చూడండి ఫ్రెండ్స్, ఒక ఆవు ఆవు దూడే ఎలా ప్రేమగా పాలు తాగించుకుంటుందో. చిన్నప్పుడు తల్లిదండ్రులు కూడా చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాగనే ప్రేమగా చూసుకుంటారు. అదే చిన్నపిల్లలు పెద్దగా అయ్యాక తల్లిదండ్రులను మర్చిపోతున్నారు. ఇదెక్కడి కలికాలమో అర్థం కావట్లేదు. ఓ కరెక్టేనా? చూడండి ఫ్రెండ్స్, దానికి ఇదే సాక్ష్యం. లొకేషన్ అయితే బాగుంది, ఎంత బాగుందంటే అంత బాగుంది. షామీర్పేట్ మార్నింగ్ ఏమో నాగోలు, ఇప్పుడు సాయంత్రం షామీర్పేట వచ్చాము. షామీర్పేటలో ఇక్కడ ఒక ఆవు ఆవు దూడ అయితే కనిపించింది, పాలు తాగిపించుకుంటుంది. వర్షం వచ్చి మొత్తం దిగబడిపోయింది ఆవు అయితే. చూసారా ఫ్రెండ్స్, అయినా పాలు తాగిపిస్తూనే ఉంది దూడకు. స్టేజ్ చూపిస్తాను, ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మేము వేసేటివి ఇవే కాబట్టి చాలా కాస్ట్ ఉంటాయి. అయినా సరే జనాలు ఎక్కడ కూడా తగ్గట్లేదు, చాలా చాలా బాగా వేయించుకుంటున్నారు. ఎంత బాగా అంటే నీకు అసలు ఊహించలేనంత. మొత్తం ఏసీ హాలు. గణపతి అయితే ఎంట్రీ ఇచ్చాడు. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, హాల్ అయితే అదిరిపోయింది. చూడండి ఫ్రెండ్స్.
కన్నా తిక్కతే రావు.